అస్మద్గురుభ్యో నమః. శ్రీల ఏసి శ్రీల ప్రభుపాదుల వారి ప్రకృతి నియమాలు దోషరహిత న్యాయము అనే సద్గ్రంథములో భగవంతుడు కర్మ సిద్ధాంతం అనే అంశంలో ఆధ్యాత్మిక విద్య, భౌతిక విద్య అన్న విషయం గురించి తెలుసుకుందాం. అవిద్య కార్యాలలో నెలకొనేవారు తమోమయమైన అంధకార బంధుమైన ప్రాంతాలలోకి ప్రవేశిస్తారు అని శ్రీ ఈశోపనిషత్తు పలికింది. విద్యలు రెండు రకాలుగా ఉంటాయి. అవి భౌతిక విద్య, ఆధ్యాత్మిక విద్య. భౌతిక విద్య జడ విద్య అని పిలువబడుతుంది. జడము అంటే కదలలేనిది లేదా భౌతిక పదార్థం అని అర్థం. ఆత్మ కదలగలుగుతుంది. మనము దేహము, ఆత్మ భౌతిక పదార్థాల కలయిక. ఆత్మ ఉన్నంత వరకు దేహము కదులుతూ ఉంటుంది. ఉదాహరణకు మనిషి తొడుగు కొని ఉన్నంత వరకు అతని కోటు ప్యాంటు కదులుతూనే ఉంటుంది. కోటు ప్యాంటు వాటంతటవే కదులుతున్నట్టు కనిపించినా నిజానికి దేహమే వాటిని కదిలిస్తుంది. అదేవిధంగా ఆత్మ కదిలించిన కారణంగానే దేహము కదులుతుంది. మోటారు కారు దీనికి మరొక ఉపమానం. డ్రైవరు నడిపిస్తేనే కారణంగానే మోటారు కారు నడుస్తుంది. కేవలం మూర్ఖుడే మోటార్ కారు దానంతట అదే నడుస్తుందని అనుకుంటాడు. ఎంతో అద్భుతమైన యాంత్రిక ఏర్పాటు ఉన్నప్పటికీ మోటారు కారు దానంతట అది నడవలేదు. కేవలము జడ విద్యనే అంటే భౌతిక విద్యనే ఇవ్వబడిన కారణంగా జనులు భౌతిక ప్రకృతి అప్రయత్నంగా పనిచేస్తూ నడుస్తూ ఎన్నో అద్భుతమైన విషయాలను సృష్టిస్తున్నది అనుకుంటారు. మనము సముద్రం పక్కగా ఉన్నప్పుడు అలలు కదులుతున్నట్టుగా అనిపిస్తుంది. కానీ అలలు వాటంతట అవే కదలడం లేదు. వాయువే వాటిని కదిలిస్తుంది, నడిపిస్తుంది. ఇక ఇంకేదో వాయువును కదిలిస్తుంది. ఈ ప్రకారంగా మనము చిట్ట చివరి కారణం వరకు వెనక్కి వెళ్తే సర్వకారణ కారణుడైన శ్రీకృష్ణుడు కనిపిస్తాడు. ఇది ఏ నిజమైన విద్య అంటే చరమ కారణాన్ని అన్వేషించడం. అందుకే భౌతిక శక్తి యొక్క బాహ్య చలనాల చేతనే మోహితులయ్యేవారు అవిద్యను ఆరాధిస్తారని ఈశోపనిషత్తు చెబుతున్నది. నవీన నాగరికతలో మోటారు కారు ఏ విధంగా నడుస్తుందో లేదా విమానం ఏ విధంగా నడుస్తుందో అర్థం చేసుకోవడానికి పెద్ద పెద్ద విద్యా సంస్థలు ఉన్నాయి. అటువంటి యంత్రాలను తయారు చేసే పద్ధతిని వారు అధ్యయనం చేస్తున్నారు. కానీ ఆత్మ ఏ విధంగా నడుస్తుందనే విషయాన్ని పరిశోధించడానికి ఏ విద్యా సంస్థ లేదు. నిజంగా నడిపించే దానిని ఎవరు అధ్యయనం చేయడం లేదు. దానికి బదులు వారు భౌతిక పదార్థం యొక్క బాహ్య చలనాలనే అధ్యయనం చేస్తున్నారు. మెసాచ్యూసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో విద్యార్థులు మాట్లాడుతూ దేహాన్ని కదిలించే ఆత్మను అధ్యయనం చేయడానికి టెక్నాలజీ ఎక్కడ ఉంది అని ప్రశ్నించారట.
వారి దగ్గర అటువంటి టెక్నాలజీ లేదు. వారి విద్య కేవలము జడ విద్య అయిన కారణంగా వారు సంతృప్తికరంగా సమాధానం చెప్పలేకపోయారట గురువు గారికి. అటువంటి లౌకిక విద్యను పొందడంలోనే నెలకొనేవారు అజ్ఞానమయ ప్రాంతాలలోకి వెళతారని ఈశోపనిషత్తు పలికింది. అందుకే నిజమైన ఆధ్యాత్మిక విద్య ప్రపంచంలో ఎక్కడ కూడా ఏర్పాటు లేని కారణంగా ప్రస్తుత నాగరికత చాలా ప్రమాదకర పరిస్థితిలో ఉంది. ఈ రకంగా మానవ సంఘం అంధకార బంధురమైన ప్రాంతాలలోకి త్రోయబడిపోయింది. భౌతిక విద్య కేవలం మాయా విస్తారమేనని ఒక కీర్తనలో శ్రీల భక్తి వినోద ఠాకూర్లు ప్రకటించారు. ఈ భౌతిక విద్యలో మనం ఎంత ఎక్కువగా పురోగమిస్తే భగవంతుడిని అర్థం చేసుకోవడంలో మన సామర్థ్యము అంత ఎక్కువగా కుంటుపడుతుంది. అప్పుడు చివరకు జనులు భగవంతుడు లేనే లేడు అని ప్రకటిస్తారు. ఇది మహామహా అజ్ఞానము అంధకారమైపోతుంది. అంటే లౌకికులందరూ నిశ్చయంగా అంధకారంలోకి త్రోయబడుతున్నారు. కానీ నామమాత్ర తత్వవేత్తలు, మానసిక కల్పనాపరులు, ధార్మికులు, యోగులు అనే వేరొక తరగతి వారు ఉన్నారు. శ్రీకృష్ణుని తోసిపుచ్చే కారణంగా వారు ఇంకా ఇంకా గొప్ప అంధకారంలోకి వెళ్ళిపోతున్నారు. వారు ఆధ్యాత్మిక జ్ఞాన సాధన చేస్తున్నట్లు నటించిన శ్రీకృష్ణుని గురించిన సమాచారం లేని కారణంగా వారి బోధలు పచ్చి లౌకికుల మాటల కంటే మరింత ప్రమాదకరంగా ఉంటాయి. ఎందుకు? తాము నిజమైన ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందిస్తున్నామని తలచేటట్లుగా జనులను వారు తప్పుదారి మళ్లిస్తున్నారు. కేవలం ధ్యానం చేయు, అప్పుడు నీవే భగవంతుడివి అని నీవు అర్థం చేసుకుంటావని వారు బోధించే నామమాత్ర యోగ పద్ధతి జనులను తప్పుదారి పట్టిస్తుంది. భగవంతుడిగా అవడానికి శ్రీకృష్ణుడు ఏనాడు ధ్యానం చేయలేదు. అతడు పుట్టుకతోనే భగవంతుడు. అతడు 6 రోజుల పసుకందిగా ఉన్నప్పుడు పూతన రాక్షసి అతనిపై దాడి చేసింది. అప్పుడు కృష్ణుడు చనుబాలుతో పాటు ఆమె ప్రాణాలను కూడా తాగేశాడు. అంటే శ్రీకృష్ణుడు ప్రారంభం నుండే భగవంతుడు. భగవంతుడు అంటే ఆ విధంగా ఉంటాడు. నీవు కదలకుండా మౌనంగా ఉండిపో, నీవు భగవంతుడైపోతావు అని అర్థరహితమైన నామమాత్ర యోగులు బోధిస్తారు. నేనెట్లా మౌనంగా అవుతాను? మౌనంగా ఉండిపోవడం అంటే సాధ్యపడుతుందా? లేదు, అది సాధ్యపడదు. కోరికలు లేనివాడిగా అయిపో, అప్పుడు నీవు భగవంతుడవుతావు అని అంటారు. నేనెట్లా కోరికలు లేకుండా అవుతాను? అవన్నీ అబద్ధాలు. మనం కోరికలు లేకుండా ఉండలేము, మనం మౌనంగానూ ఉండలేము. కానీ మన కోరికలు, మన కార్యకలాపాలు పవిత్రం కావాలి. అదే నిజమైన జ్ఞానం. కేవలం శ్రీకృష్ణుడిని సేవించడమే కాక మన కోరిక కావాలి. అదే కోరికను పవిత్రీకరించడం అవుతుంది. కదలకుండా ఉండడానికి, మౌనంగా ఉండిపోవాలని ప్రయత్నించడానికి బదులుగా మనం మన కార్యాలన్నింటినీ కృష్ణ సేవలు జతకూర్చాలి. జీవులుగా మనకు కార్యాలు, కోరికలు, ప్రేమించే స్వభావం ఉంటాయి. కానీ అవన్నీ దారి తప్పాయి. మనం వాటిని కృష్ణ సేవలోకి మళ్ళిస్తే అదే విద్యా పూర్ణత్వం అవుతుంది. భౌతిక విద్యలో పురోగమించవద్దని మనం అనము. మీరు పురోగమించండి, కానీ అదే సమయంలో కృష్ణ చైతన్యవంతులుగా కూడా అండి. అదే మన యొక్క సందేశం. మనము మోటార్ కార్లు తయారు చేయవద్దని అనము. కానీ మీరు మోటార్ కారు తయారు చేశారు, ఇప్పుడు వీటిని కృష్ణ సేవలో ఉపయోగించండి అని మాత్రమే అంటాం. ఇదియే మన యొక్క కృష్ణ చైతన్య ప్రతిపాదన.
అంటే విద్య అవసరమే, కానీ అది కేవలము లౌకికమైనది అయితే, కృష్ణ చైతన్య రహితమైతే ప్రమాదకరమైనది. ఇదే ఈశోపనిషత్తు ఉపదేశము అని తెలుసుకోవాలి. మరి ఒక సంచికలో మనము జ్ఞానము అంటే ఏమి, అజ్ఞానం అంటే ఏమనే విషయము తెలుసుకునే ప్రయత్నము చేద్దాం. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. హరి ఓం తత్సత్.